హాయ్ అండి, welcome back to my channel Abkcreations. ఈరోజు వీడియోలో 2024 సంవత్సరంలో పోలిపాడ్యమి పోలిస్వర్గం ఎప్పుడు వచ్చింది, పాడ్యమి తిథి ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది, పోలిపాడ్యమి పూజా విధానము, పాడ్యమి దీపాలు ఏ సమయంలో వెలిగించుకోవాలి, పోలిస్వర్గం వ్రతకథ గురించి తెలుసుకుందాం. కార్తీక మాసం నెల రోజులు ప్రాతకాలంలో దీపాలు వెలిగించటం విశేష ఫలితాన్ని ఇస్తుంది. నెల మొత్తం సాధ్యం కాని వారు విశేషించి కార్తీక సోమవారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి రోజుల్లో అయినా వెలిగిస్తారు. ఆ రోజుల్లో కూడా సాధ్యం కాని వారు పోలిపాడ్యమి రోజున దీపాలు వెలిగించుకోవాలి. అలా చేస్తే నెల రోజులు దీపాలు వెలిగించిన ఫలితం పొందవచ్చునని కార్తీక పురాణ మహత్యం తెలుపుతుంది. మనకు స్వర్గప్రాప్తిని కలిగించే పోలిపాడ్యమి ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. మార్గశిర మాసం మొదటి రోజు కార్తీక అమావాస్య వెళ్ళిన మరుసటి రోజు పోలిపాడ్యమిగా జరుపుకుంటాము. పాడ్యమి తిథి తెల్లవారుజామున ఉన్నప్పుడే ఈ పాడ్యమి దీపాలను వెలిగించుకోవాలి. ఈ సంవత్సరము ఈ పాడ్యమి దీపాలు ఎప్పుడు వెలిగించాలి అంటే డిసెంబర్ 2వ తారీఖు సోమవారం ఉదయము 6:20 లోపు ఈ పాడ్యమి దీపాలను వెలిగించుకోవాలి. బ్రహ్మముహూర్తంలో ఈ దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. ఆకాశంలో నక్షత్రాలు ఉండి సూర్యుడు రాకముందే ఈ దీపాలను వెలిగించుకోవాలి. పోలిపాడ్యమి రోజున తెల్లవారుజామునే స్నానమాచరించి నదుల్లో, చెరువుల్లో కానీ తులసికోట వద్ద ఇత్తడి పల్లెంలో కానీ నీటిని పోసి అరటి డొప్పల్లో 33 ఒత్తులతో దీపాలను వెలిగించి నీటిలో వదులుతారు. పాడ్యమి తిథి ప్రారంభము డిసెంబర్ 1వ తేదీన ఆదివారం ఉదయము 11:04 నుండి డిసెంబర్ 2వ తారీఖు సోమవారం ఉదయము 11:59 ముగుస్తుంది. పోలిపాడ్యమి డిసెంబర్ 2వ తారీఖు సోమవారం రోజునే జరుపుకోవాలి. పోలిపాడ్యమి రోజున నదుల్లో దీపాలు వెలిగించే అవకాశం లేనివారు ఇంటిలో ఉన్న తులసమ్మ దగ్గర ఆవు పేడతో అలుక్కుని శుద్ధి చేసుకుని వరిపిండితో ముగ్గు వేసుకోవాలి. పద్మము, శంఖము, చక్రము, నామాలు వేసుకోవాలి. తర్వాత తులసమ్మకు దీపారాధన చేసి తులసి అష్టోత్తరం చదువుకొని తులసమ్మను పూజించుకోవాలి. తర్వాత కార్తీక దామోదర అష్టోత్తరము కూడా చదువుకొని పూజ చేసుకోవాలి. పసుపు, కుంకుమ, పూలతో తులసమ్మను పూజించి లక్ష్మీనారాయణుల స్తోత్రాలను చదువుకొని పూజించుకుని ధూపదీప నైవేద్యాలతో తులసమ్మను పూజించి మంగళ కర్పూర నీరాజనం ఇవ్వాలి. దీనితో తులసమ్మకు చేసే పూజ పూర్తవుతుంది. కార్తీక మాసం అంతా కూడా దీపారాధన చేసి కార్తీక దీపారాధన పుణ్యం రావటానికి తులసి కోట దగ్గర ఇత్తడి పల్లెంలో నీటిని పోసి దాన్నే నదిగా భావించి గంగేచ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని చదువుకొని పళ్ళెంలో ఉన్న నీటిలో పసుపు, కుంకుమ, పువ్వులను వేసి సంకల్పం చెప్పుకొని గంధపుష్ప అక్షింతలతో పూజించి 33 ఒత్తుల దీపాలను వెలిగించాలి. అరటి డొప్పలలో అవునేతితో తడిపిన ఒత్తులతో 3, 5, 7, 9 ఇలా దీపాలను 33 లెక్క వచ్చేలా వెలిగించాలి. ఈ 33 దీపాలు ఎందుకు అంటే కార్తీక మాసంలో ఉండే 30 రోజులకు గాను 30 దీపాలు, ఒక దీపము నెలలో తిథులు హెచ్చుతగ్గులు వస్తాయి కనుక ఒక దీపము 31 దీపాలు, 2 దీపాలు ఆ రోజు వెలిగించాల్సిన దీపాలు, అన్నీ కలిపి 33 దీపాలు వెలిగించాలి. దీపాలను వెలిగిస్తూ ఈ శ్లోకం చెప్పుకుంటూ నీటిలో దీపాలను వదలాలి. దీపజ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహ దీపేన సాధ్యతే సర్వం కార్తీక దీపం నమోస్తుతే కార్తీక దామోదరాయ నమః అని నీటిలో దీపాలను వదలాలి. దీపాలను వదిలి నీటిని 3 సార్లు తోస్తూ పోలి వెళ్ళిరావమ్మా అని పోలిని సాగనంపాలి. పోలి వెలుగు రూపంలో వెళ్ళింది. ఎవరైనా స్వర్గానికి వెళ్ళారంటే శరీరం వదిలిపెట్టి ఆత్మలు మాత్రమే స్వర్గానికి వెళతాయి. కానీ పోలి మాత్రం సశరీరంగా బొందితో స్వర్గానికి వెళుతుంది. తర్వాత పోలి స్వర్గం కథ చదువుకోవాలి. భగవంతుని దృష్టిలో మానవులంతా సమానము. ధనికులు పేద భేదం చూడడు ఆ భగవంతుడు. నిర్మలమైన మనస్సుతో ఆయనను ఆరాధించే భక్తులను ఆయన తప్పకుండా అనుగ్రహిస్తాడు. భక్తితో చేసే పూజ భగవంతునికి ఎంతో ప్రీతికరము. అనవసరమైన ఆడంబరాలకు పోకుండా భక్తితో పెట్టిన చిన్న దీపాన్నైనా నిండు మనసుతో స్వీకరించి ఆ భక్తులకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు. పోలి స్వర్గానికి వెళ్ళిన ఇతివృత్తమే ఇందుకు నిదర్శనము. పోలి చాకలి కులానికి చెందిన స్త్రీ. చిన్నతనం నుంచి ఆమెకి భక్తి ఎక్కువ. పూజలన్నా నోములన్నా ఎంతో భక్తితో చేసేది. వేకుజామునే లేచి తన శక్తి కొలది పూలు పళ్ళు తీసుకువచ్చి పూజలు చేసేది. పోలికి యుక్త వయసు రావడంతో తల్లిదండ్రులు మంచి సంబంధం చూసి వివాహం చేశారు. అత్తగారింట్లో పోలి 5వ కోడలిగా అడుగుపెట్టింది. అత్తగారింట్లో ఎంతో భయభక్తులతో ఉండేది. ఇంటికి వచ్చిన బంధువులను ఎంతో గౌరవంగా ఆదరించేది. చిన్నప్పటి అలవాటును కొనసాగిస్తూ పోలి అత్తగారింట్లో కూడా పూజలు నోములు చేసేది. దీంతో ఉత్తమ భక్తురాలుగా పోలి చక్కటి పేరు సంపాదించుకుంది. ఈ వ్యవహారమంతా పోలి అత్తగారికి నచ్చలేదు. తనకన్నా గొప్ప భక్తులు ఎవరూ లేరన్న అహంభావం ఉండేది. పోలికి మంచి పేరు రావటం చూసి ఓర్చుకోలేకపోయింది. పోలి చేస్తున్న పూజలకు ఆటంకాలు కలిగించేది. ఇలా ఉండగా కార్తీక మాసం వచ్చింది. కార్తీక మాసంలో చేసిన ఏ చిన్న పూజ అయినా అనంతమైన ఫలితాలను ఇస్తుందని శాస్త్రాలు చెబుతుండటంతో పోలి అత్తగారు ఈసారి ఎలాగైనా సరే కార్తీక మాసంలో పూజలు చేసుకునే అవకాశము పోలికి ఇవ్వకూడదనుకుంది. పోలిని మాత్రమే ఇంట్లో ఉంచి మిగిలిన నలుగురు కోడళ్లను వెంట తీసుకుని నదీ స్నానానికి వెళ్ళేది. అక్కడ దీపాలు పెట్టి పూజలు చేసుకుని వచ్చేది. ఇంట్లో ఉన్న పోలికి తను వచ్చేసరికి పూర్తి కావాలంటూ ఎన్నో పనులు అప్పగించేది. చివరకు దీపం పెట్టడానికి వీలు లేకుండా అన్ని రకాల పూజా సామాగ్రిని దాచిపెట్టి మరీ నదికి వెళ్ళేది. పోలి మాత్రము తనకు చాలా పనులు అప్పగించినందుకు ఏమాత్రం కోపం తెచ్చుకోలేదు, బాధపడలేదు. అత్తగారు అప్పగించిన పనులన్నీ పూర్తి చేసుకుని పెరటిలో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకుని దానితో ఒత్తిని చేసి ఇంట్లో కవ్వానికి ఉన్న వెన్నని రాసి దానితో దీపం పెట్టేది. ఆ దీపం ఎవరికీ కనిపించకుండా దాని మీద బుట్ట బోర్లించేది. కార్తీక మాసం నెల రోజులు పోలి ఎటువంటి ఆటంకం లేకుండా దీపం వెలిగించింది. కార్తీక మాసం చివరకు వచ్చింది. ఆ రోజు కూడా అత్తగారు మిగిలిన కోడళ్లను తీసుకుని నదీ స్నానానికి వెళ్ళింది. పోలి ఎప్పటిలాగే ఇంటి పనులు ముగించుకుని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా ఆమె భక్తికి ఆమె చేసే పూజలు చూసి దేవదూతలకు ముచ్చట వేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు దివ్యమైన విమానాన్ని తీసుకుని పోలి ఇంటికి చేరుకున్నారు. అప్పుడే ఇంటికి వస్తున్న పోలి అత్తగారు ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకుని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి హతాశులయ్యారు. ఎలాగైనా ఆమెతో పాటుగా తాము కూడా స్వర్గానికి వెళ్ళాలని పోలి కాళ్ళను పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోయింది. విమానంలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేంతటి నిష్కల్మషమైన మనసు ఉందని చెబుతూ వారిని కిందకి దించేశారు. పోలి మాత్రమే బొందుతో స్వర్గానికి చేరుకుంది. కార్తీక మాసం నెల రోజులు విడిచిపెట్టకుండా నిత్యం దీపం వెలిగించిన ఫలితంగా పోలికి స్వర్గం చేరుకునే వరాన్ని ఆ పరమేశ్వరుడు అనుగ్రహించాడు. భగవంతుడికి కల్మషం లేని మనస్సు, ఆడంబరం లేని పూజ, నిర్మలమైన భక్తి తప్ప మరేమీ అవసరం లేదని పోలి కథ ద్వారా స్పష్టమవుతుంది. పోలి స్వర్గానికి చేరుకున్న సందర్భానికి గుర్తుగా ఆ రోజు నుంచి స్త్రీలందరూ పోలిని తలుచుకుని పాడ్యమి దీపాలను వెలిగిస్తారు. కార్తీక మాసంలో ఏదైనా తప్పనిసరి పరిస్థితుల కారణంగా ఏవైనా కొన్ని రోజులు దీపం వెలిగించలేకపోయినట్లయితే పాడ్యమి రోజు తెల్లవారుజామున అరటి డొప్పల్లో 33 ఒత్తులు వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజులు దీపం వెలిగించిన ఫలితం వస్తుందని పురాణాలు చెప్తున్నాయి.
తరువాత బ్రాహ్మణులకు స్వయంపాకం దానం ఇవ్వాలి. ఈ విధంగా చేయటం వలన పరమేశ్వరుడు ప్రీతి చెంది అనుగ్రహిస్తాడు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.